Hello my dear aspirants, welcome to Raghavendrawinner. So ఈరోజు ఎస్బీఐ నుంచి ఒక మంచి notification అనేది రావడం జరిగింది. సో ఎవరైతే యూత్ ఉన్నారో, ఎవరైతే రూరల్లో వర్క్ చేయాలి, రూరల్ పీపుల్ని మోటివేట్ చేయాలి అని అనుకుంటున్నారో, సో వాళ్ళకి ఒక మంచి notification అని చెప్పొచ్చు. ఇందులో నెలకు పంతొమ్మిది వేల రూపాయల శాలరీ ఇస్తూ, అదేవిధంగా బోనస్గా తొంభై వేల రూపాయలను ఇస్తూ, మిమ్మల్ని రూరల్లో సర్వీస్ చేయండి, రూరల్ పీపుల్ని మోటివేట్ చేయండి అని చెప్తా ఉన్నది. సో ఈ notification కి సంబంధించి మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్గా అసలు ఈ notification లో ఏముంది, సెలక్షన్ ప్రాసెస్ ఏంది, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, సో మొత్తం కూడా మనం ఒకసారి క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో ఈ notification ని S B I Youth for India Fellowship twenty five twenty six ఇయర్కి గాను రిలీజ్ చేయడం జరిగింది. So twenty twenty five twenty twenty six so yearly once release చేస్తుంది. ఈ ఇయర్కి ఈ notification రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ notification యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే empowering young leaders to contribute to rural. So ఎవరైతే ఉన్నారో, యంగ్ లీడర్స్ ఉన్నారో, యూత్ ఉన్నారో, సో యూత్ అనేవారు రూరల్కి తమ వంతుగా సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో దీన్ని డిజైన్ చేయడం జరిగింది. సో అసలు ఓవర్వ్యూ ఏంటంటే మొత్తం మీద ఈ ఉద్యోగం అనేది మీరు పంతొమ్మిది నెలలు చేయాల్సి, పదమూడు నెలలు చేయాల్సి ఉంటుంది. సో ఈ పదమూడు నెలల్లో designed for young graduates. So ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో గ్రాడ్యుయేట్స్కి, అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కోసం ఇది డిజైన్ చేయబడింది. సో ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ నుంచి థర్టీ టూ మధ్యలో ఏజ్ అనేది ఉండాలి. Bridge the gap between urban and rural India. So ఈ అర్బన్కి రూరల్ ఇండియాకి మధ్యన గ్యాప్ అనేది చాలా ఉంది. విలేజ్కి పట్టణాలకు మధ్యన గ్యాప్ అనేది చాలా ఉంది. సో ఆ గ్యాప్ని ఫుల్ చేయాలి అంటే ఆలోచన విధానం అనేది సమానంగా ఉండాలి. సో ఆలోచన విధానాన్ని పెంపొందించాలి, రూరల్లో రూరల్ పీపుల్ యొక్క ఆలోచన విధానాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రాంలో ఏం చేస్తారంటే youth in various developments initiations. So మనం ఎవరైతే యూత్ని సెలెక్ట్ చేసుకున్నామో వాళ్ళు వేరియస్ ప్రోగ్రామ్స్లో వాళ్ళు ఏం చేయాలి ఏందనేది అక్కడ ఉన్నటువంటి రూరల్ పీపుల్ని మోటివే మోటివేట్ చేస్తూ ఉంటారు. సో మరి మొత్తం వాళ్ళే చేస్తారా అంటే వాళ్ళని ఏం కాదు. సో వాళ్ళతో పాటు ఎన్జిఓ అండ్ లోకల్ కమ్యూనిటీస్ ఉంటారు అన్నమాట. Collaborate with N G Os and local communities. వీళ్ళు ఏం చేయాలంటే ఎన్జిఓస్ వీళ్ళతో పాటు ఉంటారు, వీళ్ళతో పాటు అదేవిధంగా లోకల్ కమ్యూనిటీతో పాటు కొలాబరేట్ అయ్యి వర్క్ చేయాల్సి ఉంటుంది, కలిసి వర్క్ చేయాల్సి ఉంటుంది. They address issues like education, health, agriculture and livelihood. So వీళ్ళు ఏం చేయాలంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. లో రూరల్లో ఉన్నటువంటి పీపుల్ని మోటివేట్ చేయాల్సి ఉంటుంది. అంటే పిల్లలకి ప్రాపర్ ఎడ్యుకేషన్ అందుతుందా లేదా, సో ఎడ్యుకేషన్ వీళ్ళ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా హెల్త్ విషయంలో కూడా ఎలాంటి ప్రాపర్ గైడెన్స్ ఎలా తీసుకోవాలి, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి, అగ్రికల్చర్ గురించి, అదేవిధంగా జీవన విధానం గురించి, వాళ్ళ యొక్క జీవన విధానం కరెక్ట్ ఉందా లేదా, so way of agriculture process correct ఉందా లేదా అనేది కూడా కంప్లీట్ ఒక విలేజ్ మీద ఒక ఐడియా అయితే మీకు వస్తుంది. సో ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా అక్కడ చేయాల్సి ఉంటుంది. సో ఇందులో ఏం చేస్తారంటే ఈ ఫెలోషిప్ అంటే ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు ట్రైనింగ్ సెషన్స్ అనేవి కండక్ట్ చేయబడతాయి. సో వాళ్ళకి ట్రైనింగ్ సెషన్స్ అనేవి ఇవ్వబడతాయి. ఇందులో భాగంగా management skills, leadership skills, community engagement మీద మంచి అవగాహన అనేది వస్తుంది. దీని మీద వాళ్ళకి స్కిల్స్ గురించి ప్రోగ్రామ్ అనేది చేయబడుతుంది. సో అదేవిధంగా ట్రైనింగ్ అనేది ఇవ్వబడుతుంది. ఈ ట్రైనింగ్లో వాళ్ళు మేనేజ్మెంట్ స్కిల్స్ నేర్చుకుంటారు, లీడర్షిప్ స్కిల్స్ నేర్చుకుంటారు, కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ కూడా నేర్చుకో అంటే కమ్యూనిటీ తోటి ఎలా ఎంగేజ్ అవ్వాలి, ఎలా మూవ్ అవ్వాలి అనేది కూడా ఈ ప్రోగ్రాంలో నేర్చుకుంటారు. Each fellow is assigned a mentor. So ప్రతి ఒక్క ఫెలో ఏంటంటే ఎవరైతే అదే ఫెలో అంటే ఎవరు ఇక్కడ సెలెక్టెడ్ క్యాండిడేట్, ఎవరైతే ఈ సెలెక్టెడ్ క్యాండిడేట్ ఉందో అతనికి ఒక మెంటర్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే ఎప్పుడు నువ్వు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తే ముందుకు వెళ్తాం, ఏం చేయాలి, ఈ ప్రోగ్రామ్ని ఎలా సక్సెస్ చేయాలని చెప్పడానికి నిరంతరం ఒక మెంటర్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. సో దీనిలో భాగంగా మనకి అంటే ఎవరైతే ఇందులో జాయిన్ అవుతారో వాళ్ళకి మంత్లీ స్టైఫండ్ అనేది ఇస్తారు. సో వాళ్ళకి మంత్లీ స్టైఫండ్ అనేది benefit. At the same time contributing to meaningful change in the communities. మన చుట్టూ ఉన్న సొసైటీలో ఒక మీనింగ్ఫుల్ చేంజ్ తేవడానికి ఈ ప్రోగ్రామ్ అనేది ఉపయోగపడుతుంది. S B I Youth for India Fellowship is valuable opportunity for young individuals. So ఇది యంగ్ ఇండివిజువల్స్ ఎవరైతే ఉన్నారో, యూత్ ఎవరైతే ఉన్నారో, యూత్కి అనేది ఇది చాలా మంచి అవకాశం. సో ఏ విధంగా మంచి అవకాశం అంటే gaining practical experience and the skill development. So ఇక్కడ మీరు ఏమవుతుందంటే ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ అవుతారు, మీ యొక్క స్కిల్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎట్ the same time మీరు రూరల్ పీపుల్కి సర్వీస్ చేసినట్టు కూడా ఉంటుంది. సో రూరల్ పీపుల్కి సర్వీస్ చేస్తున్నారంటే ఎంటైర్ ఇండియాకి సర్వీస్ చేస్తున్నట్టే. సో దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముండాలి, అసలు ఏ విధ ఎవరు ఎలిజిబుల్ దీనికంటే బ్యాచిలర్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. సో వీళ్ళు కూడా first October twenty twenty five నాటికి బ్యాచిలర్ డిగ్రీ అనేది మీ చేతిలో ఉండాలి. అదేవిధంగా ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. సో సిటిజన్ ఆఫ్ నేపాల్ అయినా పర్వాలేదు, భూటాన్ అయినా పర్వాలేదు, ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా అయినా కానీ పర్వాలేదు, ఓసీఐ కూడా అయి ఉండొచ్చు. మ్యాక్సిమం ఈ వీడియో చూస్తున్నారంటే తెలుగు వాళ్ళే చూస్తారు కాబట్టి సో యాన్ ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. ఏజ్ వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై రెండు సంవత్సరాల మధ్యన వయసు అనేది ఉండాలి. లేకపోతే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది fifth August nineteen ninety three నుంచి not later than sixth October twenty four I mean two thousand four. ఈ టూ థౌజండ్ ఫోర్కి నైన్టీన్ నైంటీ త్రీ ఈ డేట్ మధ్యలో వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండాలి. సో అలా ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ ఉంటారు. So twenty twenty five twenty six batch is open now. So ఇక్కడ వచ్చేసి మీకు ఇది దాని యొక్క website change C H A N G E change dot youth for India dot org youth for India dot org. So ఈ వెబ్సైట్లోకి వెళ్తే మీకు అప్లై అనే ఆప్షన్ వస్తుంది. అప్లై అనే ఆప్షన్ మీద నొక్కేసి మీరు మొత్తం సెవెన్ పేజెస్ ఉంటాయి. సెవెన్ పేజెస్లో మీ యొక్క డీటెయిల్స్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ మొత్తం కూడా రెండు స్టేజెస్లో మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మీ సెలెక్షన్ కోసం టూ స్టేజెస్ ఉంటాయి, stage one, stage two. Stage వన్లో Detailed essay based on response. So మీ గురించి అంటే డీటెయిల్గా మీరు మీరు ఒక డీటెయిల్గా మీ మీ గురించి మీరు చెప్పాల్సి ఉంటుంది. సో అదేవిధంగా షేర్ your story, మీ యొక్క స్టోరీని మీరు చెప్పాల్సి ఉంటుంది. Initiation to join the fellowship and prospectives intention. So మీ యొక్క ఇంటెన్షన్ ఏంది, ఈ ఫెలోషిప్లో మీరు జాయిన్ అవుతున్నారు కదా, మీ యొక్క ఇంటెన్షన్ ఏంది అనేది కూడా మీరు అందులో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో మీరు దేనికోసం జాయిన్ అవుతున్నారు, మీ మోటో ఏందని కూడా అక్కడ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా స్టేజ్ టూలో ఇంటర్వ్యూ ఉంటుంది. స్టేజ్ టూలో ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ ఇంటర్వ్యూలో సూటబుల్ ఫర్ the role, మీరు అక్కడ మీకు ఏ ఏదైతే మీకు ఇవ్వాలి అనుకుంటున్నారో ఎస్బీఐ వాళ్ళు మీకు ఏ రోల్ అయితే ఇవ్వాలనుకుంటున్నారో ఆ రోల్కు మీరు సూటబుల్ అవుతారా లేదా. ఇక్కడ ఏముండదు, ఇక్కడ మీరు రూరల్లో సర్వీస్ చేయాల్సింది కాబట్టి మీరు రూరల్లో సర్వీస్ చేసగల క్యాపబిలిటీ మీ దగ్గర ఉందా లేదా, మీరు సూట్ అవుతారా లేదా అనేది చెక్ చేస్తారు ఇంటర్వ్యూలో. అదేవిధంగా decision based on the factor beyond the academic qualifications, experience and gain. So గతంలో మీరేమన్నా ఎక్కడైనా సర్వీస్ చేశారా, సోషల్ సర్వీస్ జనరల్గా ఏంటంటే ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ వాళ్ళు ఉంటారు. సో అట్లా ఏమైనా సర్వీస్ చేశారు, ఎన్ఎస్ఎస్ వాళ్ళు అయితే చాలా ప్లేస్లో చేస్తూ ఉంటారు, అట్లా ఏమైనా సర్వీస్ చేశారా. అదేనే కాకుండా మీ ఇండివిజువల్ మీ సొంతంలో కూడా ఊళ్ళో చిన్న చిన్న వర్క్స్ చేస్తూ ఉంటారు, విలేజ్లో అక్కడ ఇక్కడ కూడా చేస్తూ ఉంటారు. సో అట్లా ఏమైనా చేశారా అనే దాని మీద కూడా మీ యొక్క ఇంటర్వ్యూ అనేది సాగుతూ ఉంటుంది. అదేవిధంగా అకాడమిక్స్లో మీరు చేసినటువంటి బేర్స్, సో మీ యొక్క క్వాలిఫికేషన్ ఎలా ఉంది, అకాడమిక్లో మీ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, సో మీ స్ట్రగుల్స్ ఏంది, ఇదంతా మొత్తం మీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా తెలుసుకుంటారు. అంటే మీ బ్యాక్గ్రౌండ్ అనేది ఈ సర్వీస్కి బేస్ అవుతుందా లేదా అనేది వాళ్ళ చూస్తారనమాట. So once stage one stage two అయిపోయినాక, ఇంటర్వ్యూ అయిపోయినాక సెలక్షన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. సో సెలెక్ట్ మీరు కనుక సెలెక్ట్ అయితే మీకు మెయిల్ అండ్ ఎస్ఎంఎస్, సో ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయొచ్చు లేదా రెండు చేయొచ్చు. ఈ రెండిట్లో మీకు కాల్ లెటర్ అనేది వస్తుంది. సో కాల్ లెటర్ వచ్చాక మీరు వన్స్ జాయిన్ అయ్యాక మీకు వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏమున్నాయంటే monthly allowances sixteen thousand for living. So మీరు బ్రతకడం కోసం నెలకు పదహారు వేల రూపాయల జీతం ఇస్తుంది. సో దాంతో పాటుగా ట్రాన్స్పోర్ట్ ఎక్స్పెన్సెస్ అని రెండు వేల రూపాయలు అండ్ ప్రాజెక్ట్ రిలేటెడ్ ఎక్స్పెన్సెస్ అని వెయ్యి రూపాయలు ఇస్తుంది. సో మొత్తం మీద sixteen and two and one మొత్తం వచ్చేసి నైన్టీన్ థౌజండ్ రూపీస్ అనేది మీకు మంత్లీ ఎస్బీఐ అనేది మీకు పే చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా luggage support will be provided. So కొంచెం దాదాపుగా అయితే నియర్ బై మీ విలేజ్లోనే ఇస్తారు. ఒకవేళ ఏమన్నా దూరంగా ఇస్తే మాత్రం అక్కడ మీకు కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా ఎస్బీఐనే కల్పిస్తుంది. At the same time allowance of ninety thousand upon successfully satisfactory complete of the following fellowship. So ఈ ఫెలోషిప్ కంప్లీట్ చేసిన వాళ్ళకి నైంటీ థౌజండ్ రూపీస్ అంటే తొంభై వేల రూపాయలు అనేది ఎస్బీఐ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ పంతొమ్మిది ఏళ్ళ ప్రాజెక్ట్ అనేది ఎవరైతే ఫినిష్ చేస్తారో వాళ్ళకి తొంభై వేల రూపాయలని బోనస్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా return three A C train fare for your residence to product size project site location as well as expenses incurred the travelling for the training program. So మీ యొక్క ఇంటికాంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్ వరకు మీరు వెళ్ళనీకి, ఈ ప్రోగ్రామ్ అంతా ఫినిష్ చేయనీకి ట్రైన్కి సంబంధించినటువంటి ఫెయిర్ I mean charges కూడా ఎస్బీఐనే బేర్ చేస్తుంది. Health and personal accidental insurance. So మీ పేరు మీద హెల్త్ ఇన్సూరెన్స్, అదేవిధంగా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా ఎస్బీఐ అనేది మీ పేరు మీద చేయిస్తుంది. ఇక్కడ మీకు అకామిడేషన్ ఇచ్చినప్పుడు మీకు అకామిడేషన్ ఇచ్చినప్పుడు ఎన్జిఓ స్టాఫ్ ఉంటారు మీతో పాటు. సో అకామిడేషన్ ప్రొవైడ్ చేసేటప్పుడు మీతో పాటు ఎన్జిఓ స్టాఫ్ ఉంటారు. అదేవిధంగా మిమ్మల్ని ఓవరాల్గా మొత్తం గైడ్ చేయనికి S B I Youth for the Indian team member. So S B I తరపు నుంచి ఒక టీం మెంబర్ని పంపించడం జరుగుతుంది. ఆయన మీకు నిరంతరం గైడ్ చేస్తూ ఉంటాడు. At the same time mentorship by the experienced professionals in the field. So మీరు ఏ ఫీల్డ్లో అయితే, అంటే హెల్త్ హెల్త్ ఫీల్డ్లో చేస్తున్నారా, లేకపోతే మనం అన్నాం కదా కిందాక లైవ్లీహుడ్ ఫీల్డ్లో చేస్తున్నామా, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో చేస్తున్నామా, ఏ ఫీల్డ్లో అయితే చేస్తున్నామో ఆ ఫీల్డ్లో ఉన్నటువంటి ఒక ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ అనేవాడు మీతో మెంటర్గా ఉంటాడు, మిమ్మల్ని ఎప్పుడు గైడ్ చేస్తూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, ఇది notification గురించి. సో ఇంత మంచి అవకాశం, అంటే ఒక ఎక్స్పర్ట్ మన వెనకుండి మనల్ని నడిపిస్తూ, మనం ఎలా గైడ్ చేయాలో మనకు ప్రతిదీ నేర్పిస్తూ, మనకు నెల నెల శాలరీ ఇస్తూ, సో మళ్ళీ బోనస్గా అమౌంట్ ఇస్తూ, ఇంత మంచి ఆపర్చునిటీ అయితే నాకు తెలిసి అయితే రాదు. సో కాబట్టి డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేశారో ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. సో మీకు కనుక ఎలిజిబుల్ ఉంటే మంచి అవకాశం సద్వినియోగం చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you thank you for watching this video.